బమ్మెరపోతన గారు రచించారు అనే ప్రచారంలో ఉన్న నారాయణ శతకంలో ముఖ్యమైన పద్యాలని మన జీవితాలకు అన్వయించుకుంటూ కేవల నారాయణ స్మరణతో మనం జీవితాలని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకోగలమో తెలుసుకుంటూ చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ శతకం పోతన గారు రాయలేదు, ఎవరో రాశారు. దాని మీద వాదోపవాదాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనకి ప్రస్తుతం అనవసరమైన విషయాలు. బమ్మెరపోతన పేరు మీద ప్రసిద్ధమై ఉంది. ఎవరు రచించినా ఒకానొక విష్ణు భక్తుడు రచించాడు, అందులో సందేహమేం లేదు. భావాలు చాలా బాగుంటాయి కాబట్టి మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఒక కావ్యాన్ని వింటున్నప్పుడు, ఒక గ్రంథాన్ని గురించి వింటున్నప్పుడు అది రాసిన వాళ్ళ గురించి ఏమైనా వివాదాస్పదమైన అంశాలు, వాద వివాదాలు ఉంటే దాని జోలికి ఎక్కువ వెళ్ళకూడదు. ఎందుకంటే నాన్నయ్య గారి దగ్గర నుంచి నా వరకు అందరికీ ఈ కవికాలాదుల సమస్య ఉంటూనే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఏదో రకరకాల ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎవరూ పెద్దగా చర్చించరు ఆ విషయాన్ని, ఖచ్చితంగా తెలిసిపోతుంది. ప్రాచీన కాలంలో కేవలం తాటాకులు ఉండేవి. అది కూడా కవులు రాసేవారు కాదు, లేఖకులు ప్రత్యేకంగా ఉండేవారు. తాటాకు మీద రాయడం అంటే మనం ఏదో కాగితం మీద పెన్నతో రాయడం కాదు. ఏ కాలంలో ఎవరు రాశారు అనే దానికంటే కూడా ఆ కావ్యంలో ఉండే భావజాలం చాలా ప్రధానం. ఆ భావాల్ని మనం అవగాహన చేసుకుని భక్తి జ్ఞాన వైరాగ్యాలతో మన జీవితానికి అన్వయం చేసుకుని ఆచరణలో పెడితే జీవితంలో దుఃఖం అనేది ఉండదు. అందరికీ నేను ఇక్కడ సీతారాముల దర్శనం చేయించలేకపోవచ్చు, కానీ సీతారాములంత అన్యోన్యంగా కాపురాలు చేయగలిగినటువంటి మనస్తత్వాన్ని ఈ 2 గంటల్లో కలిగించే ప్రయత్నం చేస్తాను యథాశక్తి. అది ఈవేళ చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే మన సమాజంలో ఈవేళ దురదృష్టవశాత్తు మావిడాకుల కంటే విడాకులు ఎక్కువ అవుతున్నాయి. ఆ ఇంట్లో మావిడాకులు కట్టారు అని మనం వెళ్ళి భోజనాలు చేసి 16 రకాల అన్నాలు, 32 రకాల కూరలు అన్నీ చేసి వాళ్ళ చేత 4 ఎకరాలు అమ్మించేసి మన ఇళ్ళకి మనం వెళ్ళాక తర్వాత 6 నెలలకో ఏడాదికో వినపడుతోంది ఏదో దుర్వార్త, సరిగ్గా లేదుట సంసారం అని. ఇది చాలా పాకిపోతుంది, ఇది ఒక వ్యాధిలా పాకుతుంది. దీనికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, అందరికీ ఆర్థిక స్వేచ్ఛ పెరిగిపోవడం, దాంతోపాటే అహంకారం పెరిగిపోవడం.
ఈ కారణాల వల్ల రకరకాల ఇబ్బందులు ముఖ్యంగా దంపతుల కంటే పిల్లలకు వస్తున్నాయి. ఆ పిల్లలు అమాయకులు, వాళ్ళు వీళ్ళిద్దరికీ పుట్టారు. ఇందులో తల్లి కాకుండా ఇంకో తల్లి వచ్చినా, తండ్రి కాకుండా ఇంకో తండ్రి వచ్చినా వాళ్ళు తట్టుకోలేరు. అసలు ఏమీ లేకుండా విడిగా ఒక్కరే సింగిల్ పేరెంట్స్ అనే పద్ధతిలో ఉన్నా అసలే తట్టుకోలేరు. అందరూ ఏదో వాళ్ళ అమ్మా నాన్న వస్తుంటే మా నాన్న రాలేదు, లేకపోతే మా నాన్న ఉన్నారు కానీ మా అమ్మ రాలేదు ఏమిటని పక్క వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో తెలియని పరిస్థితి ఈ పిల్లాడికి. అలాంటి వాతావరణం చాలా ఉన్న సందర్భంలో మనం కార్యకర్తలు కోరినట్టుగానే మన భారతీయ కుటుంబ వ్యవస్థ ఔన్నత్యాన్ని గురించి మధ్య మధ్యలో సందర్భాన్ని బట్టి దేవతల ఆధారంగానే చెప్పుకుంటూ శ్రీమన్నారాయణ సంకీర్తన ద్వారా మనం ఏ రకంగా మనశ్శాంతి పొందగలం, ముఖ్యంగా సంతృప్తిని పొందగలమో తెలుసుకుందాం. ఎందుకంటే హితోపదేశం లాంటి అద్భుతమైన గ్రంథాల్లో చెబుతారు, సర్వా సంపత్తయస్తస్య సంతుష్టం యస్య మానసం ఉపానద్గూఢపాదస్య నను చర్మావృతైవ భూః అంట. సంతుష్టి అనేది మనస్సులో ఉంటే అన్ని సంపదలు ఉన్నట్టే. అందుకే వివాహ బంధాలు బాగుండాలంటే పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు నోట అబ్బాయితో మాట్లాడినప్పుడు రావాల్సిన ప్రశ్న ఏమిటంటే, నీ ప్యాకేజీ ఎంత, లీకేజీ ఎంత, ఆ కంపెనీలో ఎందుకు చేరావు, ఇంకో మంచి కంపెనీ ఉంది కదా అనడం. ఇవి కాదు ప్రశ్నలు. నీకు సంతృప్తి ఉందా, మీకున్న దాంతో మీరు సంతృప్తిగా ఉండగలరా అని పెళ్లి కూతురే అడగాలి స్వయంగా. ఆ సంతృప్తిగా ఉండగలను అంటేనే వాడితో కాపురం బాగుంటుంది. పెళ్లి కొడుకైనా అంతే. ఉన్న వస్తువులు ఏవో ఉంటాయి, మన అవసరాన్ని బట్టి కొనుక్కుంటాం. ఊరికే బజార్లో ఉన్నాయి కదా అని కొనుక్కో. అంచేతన ఉన్న వస్తువులతో మీరు సంతృప్తిగా ఉండగలరా, లేకపోతే అది కొనండి ఇది కొనండి అని కాల్చుకు తింటారా అని ముందే అడగడం మంచిది. అప్పుడు కాల్చుకోకుండానే తింటారు. ఇవేవీ లేకుండా ఇప్పుడు మనం ఊరికే ఎంతసేపు ఏమిటంటే డబ్బులు డబ్బులు డబ్బులు. వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది, ఆస్తి ఉన్నా సరే మళ్ళీ ఉద్యోగం ఉండాలి.